Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అచ్చంపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ఇరవై ఐదు ఏండ్ల ప్రస్థానంలో ఎన్నో అవమానాలు, ఒడిదుడుకులు, రాజకీయ సంక్షోభాలు తట్టుకుని తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతూ పార్టీని ఆకాశమంత ఎత్తులో నిలిపారని అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒడిదుడుకులు ఉంటాయని అంతమాత్రానికి భయపడిపోయి పార్టీని వీడితే వారు రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నట్లే అని స్పష్టం చేశారు. పార్టీని కాపాడేది కార్యకర్తలు మాత్రమే, నాయకులు కాదని, కార్యకర్తల బలమే పార్టీకి శ్రీరామరక్ష అని ఆయన అన్నారు. అచ్చంపేట నాయకులు కార్యకర్తలు స్ఫూర్తిని చాటినారని, స్వచ్ఛందంగా సమావేశం పెట్టుకుని ఎవ్వరు వెళ్లినా మాకు కేసీఆర్ నాయకత్వమే శిరోధార్యం అని చెప్పి నిలబడ్డారని ప్రశంసించారు. త్వరలో మరిన్ని సమావేశాలు, శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసి ఒక్కో మండలం ఒకరం ఇన్ఛార్జ్ తీసుకుని స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ దుందుభి మోగిస్తామని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నమ్మి ప్రజలు మోసపోయారని, కాంగ్రెస్ మాటలు నమ్మి ఆరు వందలు మంది ఆత్మహత్యలు చేసుకున్నారని విమర్శించారు. ఒక్క నాయకుడు పోతే వందలాది నాయకులను తయారు చేసే సత్తా కేసీఆర్కి ఉందని, నాయకులు కార్యకర్తలు మనోధైర్యం కోల్పోకుండా పనిచేయాలని, అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఈ సమావేశములో మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి అధ్యక్షత వహించగా జిల్లా మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వాదం చేరింది, మదిలో ఎక్కింది అంటే అది మన విజయం, కేసీఆర్ విజయం అక్కడే ఉంది. కేసీఆర్ శక్తి కానీ బీఆర్ఎస్ పార్టీ శక్తి కానీ కొద్దిమంది నాయకులలో లేదు. నాయకుల చూపు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మీద ఉంటుంది ఎక్కువ మందిది. కానీ కార్యకర్తల చూపు అంతా కూడా కేసీఆర్ మీద ఉంటుంది, కేసీఆర్ చూపు తెలంగాణ మీద ఉంటుంది. అందుకోసమే ఇరవై ఐదేళ్ల ప్రస్థానం అయినా కూడా ఈ పార్టీ పుట్టి పుట్టినాడు కొద్ది మందితో కేసీఆర్ ఎంబడి ప్రారంభమైనా కూడా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ కానీ మీరు కానీ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి చాలామంది కానీ ఎప్పుడో తెలంగాణ వస్తుందో ఎప్పుడో అధికారం వస్తుందో తెలియనికుండానే మనం ఒక ప్రస్థానం మొదలుపెట్టినాం, విజయవంతంగా ముందరికి పోయినాం. అమరుల త్యాగాలు తోడైనాయి, ప్రజలు ఏకమైనరు, సంఘటితమైనరు, తెలంగాణ సాధించుకున్నాం. పదేళ్లు అద్భుతమైనటువంటి రీతిలో తెలంగాణను అభివృద్ధి చేసుకున్నాం. అదంతా మన కళ్ళ ముందు ఉంది.